ఈరోజు ఒక మహాద్భుతం గుడివాడలో ఆవిష్కృతమైంది. మార్పు కావాలి, గుడివాడ వెలగాలి అని ఆకాంక్ష ప్రజల్లో ఎంత బలంగా ఉందో ఈరోజు రుజువైంది. ఎన్నో లక్షల మంది కోరిక, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తం మనంక చూస్తున్నాగా మనం అద్భుతంగా డెలివర్ చేసాం. వాళ్ళ ఆకాంక్షలకు సరిపోయేటట్లుగా మనం తూగాం. అందరూ అంటే జనాల్లో వచ్చిన ఉత్సాహం కానీ పొద్దున్నుంచి మండు టెండర్లో కదలకుండా ఓటింగ్ శాతం విపరీతంగా పెరిగేటట్లుగా, ఇంకా ఇప్పుడు 80% దాటిపోయింది. ఇంకా జరుగుతూనే ఉన్న పోలింగ్ కొన్ని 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 ప్లేసెస్లో. ఇదే కాకుండా పొద్దున్నే మొదటగా చూస్తే వృద్ధుల్ని వాళ్ళందరినీ జనాలందరూ ముందు పంపించి, అంటే లైన్లో నుంచునే వాళ్ళందరినీ వీళ్ళు 3 గంటల పాటు 2-3 గంటల పాటు వెయిట్ చేయాల్సి వచ్చింది. 7 గంటలు వచ్చిన వాళ్ళు వృద్ధులందరినీ ముందుకు పంపించేసరికి 7ంటికి వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ 9:30 10ంటికి కూడా ఇంకా క్యూలోనే ఉన్న పరిస్థితి ఉంది. అయినా కానీ ఒకే దీక్షతోటి మార్పు రావాలి అని చెప్పేసి ఈ వాళ్ళు చూపిన తెలుగు వాళ్ళు పడ్డ కష్టం చూస్తే మాకందరికి కూడా చాలా ఆనందం వేసింది. ఇవాళకి we have run the most successful campaign ever అని మాత్రం నేను చాలా ప్రౌడ్గా చెప్పగలను. ఈ ఇన్నాళ్ల ప్రయాణంలో గుడివాడ క్యాంపెయినింగ్ ప్రయాణంలో ఎందరో మహానుభావులు, ప్రతి ఒక్కరూ చేతులు వేసిన వాళ్ళే, చేయగలిగినంత చేసిన వాళ్ళే, వాళ్ళందరికీ చేతులెత్తి దండాలు పెడుతున్నాం. మీకు మీ ఆకాంక్షలకి తగ్గట్టుగా అందరం కలిసి పనిచేసుకుందాం అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఈ క్రమంలో ఈ ప్రచార పర్వం మొత్తం ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందంగా, టెన్షన్ లేకుండా ప్రజలతోటి మమేకం అవుతూ వాళ్ళ కష్టాలు తెలుసుకుంటూ చేయగలిగినవి అని చెప్పుకుంటూ అన్ని రకరకాలుగా ఎండలోనూ వానలోనూ విపరీతమైన ఎండలోనూ మేమంతా అందరం కలిపి ఒకే కుటుంబంలో కలిసి కదిలాం. దీనిలోకి వేరు వేరు నాయకుల గురించి నేను ప్రస్తావించట్లేదు, వేరు వేరు పార్టీల గురించి ప్రస్తావించట్లేదు. ఈ గుడివాడ మొత్తం ఒక కుటుంబమే కదిలింది. ఎంత మహాద్భుతంగా రన్ చేసిన క్యాంపెయిన్ అయితే కనుక నాకు తెలిసి ఇంకొకటి ఉండదని చెప్పి నేను ధైర్యంగా చెప్పగలను. ఎక్కడ పొరపచ్చాలు లేవు, పెద్ద చిన్నలు లేవు, ఎవరు చేయగలిగిన వాళ్ళు చేసుకుంటూ వచ్చాం. ఎవరు ఎక్కడ ఎవరు అవసరమైతే వాళ్ళు అడ్డం పడిపోయి చేశారు. ఎంతో అద్భుతంగా జరిగింది. ముందు దీని అందరికీ మా గుడివాడ కుటుంబం మొత్తం మళ్ళీ గర్వంగా మాది గుడివాడ అని చెప్పుకునే రోజు దగ్గరలోనే ఉందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.